రేపు నువ్వు కూడా మంచం ఎక్కితే అదే పిల్లవాడు చెప్తాడు, తాత తాత ఇది ముంతాడు పెట్టితే ఒరే ముంతాడు పెట్టేస్తుంటారా, రేపు తాత కాడకు ముంత పెట్టిరా పోరా అంటే ఆ మళ్ళా తాత చచ్చిపోయాక ముంత తీసుకొచ్చి ఇక్కడ పెట్టిందంట. ఏమమ్మా ఏరా ఏరా ముంత తీసుకొచ్చావు అంటే రేపు నువ్వు మళ్ళీ పోతావు కదా, ముసలిదాని అవుతావు కదా, నీకు ముంత ఇవ్వాలి కదా, అందుకని ఆ ముంత నీకోసం దాచిపెట్టారు అంటాడు మనవడు. మనము చెప్పేటువంటి మాటల్లో వాస్తవాలేంటో తెలియకపోయినా మనం పిల్లలకి మనం మంచి కానీ చెడు కానీ నువ్వు అన్నా అనకపోయినా నువ్వు చెప్పే మాటలు చేసేటువంటి పనులు బట్టి పిల్లలు సంస్కారాలు నేర్చుకుంటారు. దాన్ని మనము బుద్ధి అనండి, జ్ఞానం అనండి, కాలక్షేపం అనండి, ఏదైనా చూసుకోండి, మన వాళ్ళే పిల్లలు నేర్చుకుంటారు. నువ్వు అడుగు వేస్తున్నావు అని అంటే మా ఆయన రెండు అడుగులు వేశాడు, నేను రెండు అడుగులు వేయాలా? వంగి నడుస్తున్నాడు, నేను వంగి నడవాలా? ఆయన అల్లదిగో ఆ చెట్టు తీసుకొచ్చాడు, ఎవరు చూడకుండా వాడు దొండ చెట్టు ఆడు ఉండింది, దొండకాయలు కోసుకొని వచ్చాడు. పిల్లడు పోయి చూడకుండా కోసుకొని వచ్చాడు. భలే ఓడు రాయుడా పొగడతారు కొంతమంది. దేనికి వద్దు. మనశ్శాంతి కావాలంటే మనది మనకు చాలు. అది మనకేమని దైవాన్ని మనం ప్రార్థించాలి. లేదు మనము ఏం చేయగలము, చేయగల స్థితి సంపాదించుకొని తినగలిగే స్తోమత మనకున్నట్టయితే మనం చెయ్యాలి. లేకుండా ఉంటే నీకు బంధువుల్ని మొట్టమొదటి నుంచి 40, 30, 20 సంవత్సరాల నుంచి నాకెవరు చూసి.